తెలుగు భాషా పరిజ్ఞానం మరియు పత్రికా చరిత్రపై MCQ Quiz. తెలుగు భాషలో ప్రధాన మాండలికాలు ఎక్కడ కనిపిస్తాయి? ఆప్షన్స్: ఏ పదజాలం మరియు ఉచ్చారణలో, బి వ్యాకరణ నియమాల్లో, సి సాహిత్య శైలిలో, డి రాత ప్రక్రియలో. ఈ నాలుగింటిలో సరియైన సమాధానం కనుక్కోండి. జవాబు ఏ పదజాలం మరియు ఉచ్చారణలో. తెలుగు భాషలోని ప్రాంతీయ మాండలికాలు, ఉదాహరణకు రాయలసీమ, తెలంగాణ, ఆంధ్ర, ప్రధానంగా ప్రద ప్రధానంగా పదజాలం అనగా నిఘంటువు మరియు ఉచ్చారణ మాట్లాడే పద్ధతిలో వ్యత్యాసాల ద్వారా కనిపిస్తాయి. వ్యాకరణ నియమాలు చాలా వరకు ఒకేలా ఉంటాయి.